హలో అండి, అందరూ బాగుంటారా? మేమైతే బాగుండాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు కారం దోశ చేద్దామా? కారం దోశ ఈ విధంగా చేస్తాను నేను చూడండి. దోశ వేసేసి ఇలా రౌండ్గా వేసుకునేసి కారం వేసి ఇందులో దీనిపైన కారం వేసేసి అక్కడక్కడ వేసేసి ఇట్లా మళ్ళా దోశ ఊస్తూ మొత్తం తీసామంటే పలుసుగా బాగా వచ్చేస్తుంది. అట్లా అనేసి మళ్ళీ ఆ దోశ ఊస్తో చేసామంటే పలుసుగా బాగా వస్తుంది. ఇప్పుడు ఊస్తో తీస్తాం చూడు, అదిగోండి ఇట్లా తీసామంటే పలుసుగా బాగా వచ్చేస్తుంది. బాగా కాలిపోయిన తర్వాత తీసుకున్నామంటే చాలా టేస్టీగా బాగుంటుంది. కారం దోశ రెడీ. మీకు ఇష్టమా కారం దోశ అంటే? మీకు ఇష్టమైతే కామెంట్లో పెట్టండి, ఎలా ఉంది, బాగుందా లేదా అని. ఇదిగోండి కొద్దిగా నెయ్యి వేసేసాను పైన. అయిపోయింది కారం దోశ రెడీ. రండి తిందురు మీరు కూడా. ఇదిగోండి హోటల్లో కారం దోశలాగా చేసా చూడండి. మళ్ళీ ఇడ్లీ, ఈ ఇడ్లీ ఇది ఇడ్లీ పిండి వచ్చి పౌండ్ రైస్తో చేసామండి. పౌండ్ రైసు నానబెట్టేసి, పౌండ్ రైసు రేషన్ బియ్యం ఒక కప్పు, ఒక కప్పు పౌండ్ రైసు, ఒక కప్పు బాయిల్డ్ రైస్ వేసి నానబెట్టేసాను. ఉద్దిపప్పు ఒకటేసేసి కొద్దిగా మెంతులు బాగా ఒక సిక్స్ అవర్స్ నానబెట్టేసి తర్వాత మిక్సీ మిషన్కి వేసుకొచ్చేసాను. బాగా ఈ విధంగా పొంగింది. ఇప్పుడు ఉప్పు వేసి కలిపేసి కొద్దిగా సోడా వేసుకొని కలుపుకున్నామంటే బాగుంటుంది. ఈ విధంగా కలిపేసి పలసగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ వేసి పలసగా ఇట్లా పట్టుకున్నామంటే మనం జారిపోతుంది, అట్లా ఉండాలన్నమాట. అలా కలిపేసి ఇదిగోండి ఇడ్లీకి పోసి పెట్టేసామంటే ఇడ్లీ స్మూత్గా మెత్తగా వస్తుంది. పది నిమిషాలు ఉడికితే చాలండి, ఉడికిపోతుంది. ఉంది మెత్తగా ఉంది చూడండి ఇడ్లీ, పట్టుకుంటే మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఇడ్లీ దోశలోకి కారం చేశాను కదా, కారం ఎలా చేశానో చే చూపెడతాను చూడండి. ఇదిగోండి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా పచ్చి శనగపప్పు వేసాను, ఉద్దిపప్పు, ఇవన్నీ బాగా వేయించుకోవాలి. కొద్దిగా జీలకర్ర ఇలా వేయించుకోవాలి. ఇట్లా కొంతసేపు వేగిపోయిన తర్వాత తెల్లగడ్డలు కొన్ని వేద్దాం. ఇదిగో తెల్లగడ్డపాయలు, ఎండుమిర్చి వేసి అన్నీ వేయించుకోవాలి. అన్నీ ఇలా వేయించుకోండి.
మిరపకాయలు పప్పులు బాగా వేగాలి. కొంచెం బాగా వేగితే బాగుంటుంది. వేగకపోతే అదొక టేస్ట్ వచ్చేస్తుంది పచ్చివాసనగా. బాగా వేగినాయంటే రుచిగా కమ్మగా ఉంటుంది. కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. పప్పులు మిరపకాయలు బాగా వేగిపోయినాయి. ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ వేసుకోవాలి. చిన్నవైతే ఒక మూడు, పెద్దవైతే ఒక రెండు చాలు. వేసి అవి కూడా బాగా వేయించుకోండి ఈ విధంగా. నెక్స్ట్ టమాటా వేసుకోవాలి. ఇదిగోండి టమాటా టమాటా ఒక మూడు వేసుకోవాలి. మీడియం సైజు టమాటాలు ఒక మూడు వేసాను. మూడు వేసుకోండి మీరు కూడా ఇట్లా మూడో నాలుగో మీకు కావాల్సినంత వేసుకొని చేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు ఎక్కువ వేస్తే బాగుండదు, కొద్దిగా ఊరికే వేసినామంటే వేసినామని వేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్, రాళ్ళు ఉప్పు వేసుకున్నా నేను. మీరు సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోవచ్చు, లేదా రాళ్ళు ఉప్పు ఉంటే వేసుకోవచ్చు. కొద్దిగా టర్మరిక్ పౌడర్, పసుపు పొడి కొద్దిగా వేసాను. అన్నీ వేసేసాము. ఇంకా వేయించుకోవాలి కొంతసేపు. ఇలా వేయించి బాగా చల్లారిపోయేదాకా ఈ విధంగా చల్లారి పెట్టేయాలి. తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఫస్ట్ మిరపకాయలే ఎత్తేసామంటే తొందరగా మెదిగిపోతాయి మిరపకాయలు బాగా. తర్వాత ఈ కారంకి వేసిన వేయించినటువన్నీ మళ్ళీ వేసేసి మిక్సీకి వేసినామంటే చాలు. ఊరికే నాలుగు రౌండ్లు వేసినామంటే చాలా మెదిగిపోతుందండి. ఎక్కువ నున్నగా అయిపోతే కూడా బాగుండదు. ఈ విధంగా వేసుకొని మళ్ళీ పోపు పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఉద్దిపప్పు ఆవాలు కరివేపాకు వేసేసి ఈ చట్నీ అందులో వేసి ఊరికే గబగబా అన్నీ చాప్ చేసేసామంటే చాలు. కొంతసేపు రెండు నిమిషాలు ఉడకనిచ్చి ఆఫ్ చేస్తే చాలా రుచిగా చాలా బాగుంటుంది. కమ్మటి కారం చట్నీ, ఇడ్లీ, దోశ. కారం చట్నీ రైస్లో కూడా బాగుంటుంది ఇది. ఇలా చేసుకున్నామంటే రెండు రోజులు మూడు రోజులు కూడా చెడదు, బాగుంటుంది. ఇలా చేసుకున్నామంటే ఏం చేస్తాం కాబట్టి చెడదు, బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉంది అని, మీకు నచ్చిందా లేదా, కారం ఇడ్లీ దోశ ఎలా ఉంది చెప్పండి.
మా ఛానల్ చూస్తున్నందుకు చాలా సంతోషము. అందరికీ ధన్యవాదాలండి. Thank you for watching. కారం రెడీ అయిపోయింది. కొద్దిగా నెయ్యి వేసుకొని ఇడ్లీ, దోశ, రైస్లో దేనిలోకైనా తినేయచ్చు.